ఎనిమిదవ సర్గము. సుగ్రీవుడు తన సంకట పరిస్థితిని గూర్చి శ్రీరామునకు వివరించుట, ఆ ప్రభువు ఆయనను ఊరడించుచు వాలితో నీకు ఏర్పడిన వైరకారణములను దెల్పుము అని కోరుట. వానరరాజైన సుగ్రీవుడు శ్రీరాముని అభయవచనములకు పొంగిపోయినవాడై లక్ష్మణుని సమక్షమున ఆ మహాత్మునితో ఇట్లు నుడివెను. ఓ ప్రభూ, రాజోచితములైన శౌర్యవీర్య పరాక్రమాది గుణములకు నిధివైన నీవంటి మహాత్ముడు మిత్రుడుగా లభించుట నా అదృష్టము. నిజముగా నేను అన్ని విధములుగా దేవతల అనుగ్రహమునకు పాత్రుడనైతిని. ఓ స్వామీ, నీ అండదండలున్నచో ఆ సురరాజ్యాధిపత్యము ప్రాప్తించుటయు సంభవమేగదా. ఇక ఈ కిష్కింధారాజ్య విషయము వేరుగా చెప్పనేలా? ఓ రామ, సుప్రసిద్ధమైన రఘువంశమునకు చెందిన నీవంటి మహాపురుషుడు అగ్నిసాక్షిగా నాకు మిత్రుడుగా లభించినందువలన బంధుమిత్రులందరిలో నేను పూజ్యుడనైతిని. నేను నీకు తగిన మిత్రుడనేయని నీవు క్రమముగా తెలిసికొనగలవు. నాగుణగణములను నేను స్వయముగా తెలుపుకొనుట సమంజసము కాదుగదా. నీవంటి బుద్ధిశాలులకును మహాత్ములకును ఆత్మజ్ఞానులకు వలె ప్రీతియు ధైర్యము మిక్కిలి నిశ్చలముగా నుండునుగదా. సత్పురుషులైన మిత్రులు వెండి బంగారములు వస్త్రాభరణములు మొదలగువానిని నీవి నావి అను భేదభావములేక సమానముగా అనుభవించెదరు. ఉత్తమ పురుషుడు తన మిత్రుడు ధనవంతుడైనను నిర్ధనుడైనను సుఖములలో ఉన్నను దుఃఖములలో ఉన్నను నిర్దోషియేను దోషియేనను అతడెట్టివాడైనను తారతమ్యములను చూపక వానిని తనతో సమానునిగనే గౌరవించును. ఓ రామ, నిజమైన మిత్రుడు తన స్నేహితుని కొరకై సంపదలను గాని సుఖములను గాని అట్లే కడకు తన ప్రాణములను గాని త్యజించుటకు సిద్ధముగానుండును. ప్రాణమిత్రులముగావున మనము ఇరువురము ఈ స్నేహధర్మమును పాటింతము. తేజస్వి అయిన శ్రీరాముడు ఇంద్రునివలే ప్రజ్ఞాశాలి అయిన లక్ష్మణుని సమక్షమున ప్రియ మధుర భాషి అయిన సుగ్రీవునితో అట్లే అని పలికెను. రామలక్ష్మణులు నిలబడియుండుటను గమనించిన సుగ్రీవుడు వారికి ఆసనములను సమకూర్చుటకై తన దృష్టిని నలువైపులకును ప్రసరింపజేసెను. అప్పుడు సుగ్రీవునకు ఆ సమీపముననే ఒక మద్ది చెట్టు కనబడెను. అది విరబూసిన పువ్వులతో చిగురుటాకులతో తుమ్మెదలతో విరాజిల్లుచుండెను. అంతట సుగ్రీవుడు పువ్వులతో ఆకులతో నిండిన ఒక మద్ది కొమ్మను విరిచి ఆసనముగా ఏర్పరచెను. పిమ్మట అతడు శ్రీరామునితో గూడి దానిపై ఆసీనుడయ్యెను. అప్పుడు హనుమంతుడు ఆ ఇరువురును కూర్చున్న పిమ్మట మరియొక మద్ది కొమ్మను తీసుకుని వచ్చి వినమ్రుడై నిలబడియున్న లక్ష్మణుని దానిపై ఆసీనుని గావించెను. పండ్లతో పువ్వులతో కనువిందుగావించుచున్న ఆ కొండ పైభాగమున సముద్రమువలే గంభీరుడైయున్న శ్రీరాముడు సుఖాసీనుడై యుండగా చూచి సుగ్రీవుడు ఎంతయు సంతసించెను. శ్రీరాముని అంతటి మహావీరుడు మిత్రుడైనందులకు సంతోషము, వాలివలన ఎప్పుడు ఏ ఆపదరానున్నదో యను భయము అతనిలో ముప్పిరిగొనుచుండగా ఆవానరోత్తముడు రామునితో ప్రేమపూర్వకముగా మృదుమధుర వచనములను ఇట్లు పలికెను.
రామ, మా అన్నయైన వాలి నా భార్యను లాగికొని నన్ను మిక్కిలి అవమానించెను. నేను మిగుల భయముతో దుఃఖితుడనై ఈ ఋష్యమూక పర్వతమునకు చేరి ఇచట వసించుచున్నాను. ఓ రాఘవ, అందువలన నా మనస్సు మిగుల కలత చెందినది. ఆ కారణముగా నేను భయాందోళనములకు లోనైయున్నాను. నా సోదరుడైన వాలి నన్ను కిష్కింధ నుండి గెంటివేసి నాతో వైరము పూనియున్నాడు. ఓ సర్వలోక శరణ్య, సమస్త ప్రాణుల భయమును తొలగించువాడా, వాలి భయము వలన ఆర్తుడనై దిక్కుతోచకయున్నాను. సర్వరక్షకుడవైన నీవు నన్ను అనుగ్రహించి కాపాడుము. మిగుల పరాక్రమశాలియు సమస్త ధర్మములను ఎరిగిన వాడును ధర్మప్రీతిగలవాడును అయిన శ్రీరాముడు సుగ్రీవుని మాటలను వినిన పిమ్మట దరహాసము చేయిచూ అతనితో ఇట్లు నుడివెను. ఓ సుగ్రీవ, ఉపకారము జరుగుటయే మిత్రుని వలన ఫలము. అపకారము చేయుట శత్రువు యొక్క లక్షణము. నీ భార్యను అపహరించిన ఆ వాలిని నేడే చంపివేయుదును. ఓ మహానుభావ, నా ఈ బాణములు మిగులవాడియైనవి, తీవ్రమైన తేజస్సు గలవి. ఇవి కార్తికేయవనమునందు ఉద్భవించినవి గనుక అభేద్యములు, బంగారముతో అలంకరింపబడినవి, గ్రద్దరెక్కలచే కూర్చబడినవి, ఇంద్రుని వజ్రాయుధముతో తుల్యములైనవి, మంచి కణుపులుగలవి, ఎంతయు పదునైనవి, సర్పముల వలె భయంకరములు. ఓ వానరశ్రేష్ఠ, వాలి నీకు సోదరుని రూపముననున్న శత్రువు. అతడు మిగుల పాపాత్ముడు. నా శరములకు గురియే అతడు ఒక పర్వతమువలె నేలగూలగా నీవు చూచెదవుగాక. వానరసేనకు అధిపతి అయిన సుగ్రీవుడు శ్రీరాముని మాటలకు పరమానందభరితుడై బాగుబాగు అని ప్రశంసించుచూ ఇట్లనెను. ఓ రామ, నేను మిక్కిలి శోకార్తుడనైయున్నాను. శోకముచే విలవిలలాడుచున్న వారికి మహానుభావుడవైన నీవేగదా దిక్కు. నీవు నా మిత్రుడవు అనుభావముతో నేను నిన్ను ఇంతగా ప్రాధేయపడుచున్నాను. నీవు నా చేతిలో చేయివేసి అగ్నిసాక్షిగా మిత్రుడవు అయితీవి. నీవు నాకు ప్రాణతుల్యుడవు. ఈ మాటలను నేను శపథపూర్వకముగా పలుకుచున్నాను. ఇది యథార్థము. నీవు నాకు ప్రాణమిత్రుడవను విశ్వాసముతో ఇంతగా చెప్పుచున్నాను. ఏలనన నాలోని తీవ్రవేదన నా మనస్సును అనుక్షణము వేధించుచున్నది. సుగ్రీవుడు ఇట్లు పలుకుచుండగా అతని కనులలో అశ్రువులు నిండెను. దుఃఖాశ్రువుల ప్రభావమున అతని కంఠము గద్గదమాయెను. అందువలన అతడు బిగ్గరగా మాట్లాడలేకపోయెను. శ్రీరామునకు ధైర్యము చెప్పి ఆయన ముందర ఇంతగా శోకించుట తగదు అని భావించి సుగ్రీవుడు నదీ ప్రవాహమువలె స్రవించుచున్న కన్నీటిని ఎట్టకేలకు ఆపుకునెను. తేజస్వి అయిన సుగ్రీవుడు కన్నీటిని ఆపుకుని నేత్రములను తుడుచుకునెను. పిదప అతడు నిట్టూర్చుచు శ్రీరామునితో ఇట్లు నుడివెను. ఓ రాఘవ, బలవంతుడైన వాలి నన్ను యువరాజు పదవి నుండి తొలగించెను. నోటికి వచ్చినట్లుగా దూషించి కిష్కింధ నుండి గెంటివేసెను. నా ప్రాణముల కంటెను ప్రియమైన నా భార్యను అపహరించెను. నాకు ఆత్మీయులైన స్నేహితులనందరినీ చెరసాలలో బంధించెను. ఆ పచ్చిదుర్మార్గుడు నన్ను హతమార్చుటకు తీవ్ర ప్రయత్నమొనర్చెను. పెక్కు పర్యాయములు నన్ను చంపుటకై అతడు వానరులను పంపెను. వారందరునూ నా చేతిలో నిహతులైరి. ఓ రామ, పరమదయాళుడవైన నీవు ఇక్కడికి వచ్చినప్పుడు కూడా నీవు వాలి పంపగా వచ్చినవాడవే ఎను శంకతో మిమ్ములను సమీపించుటకు మిగుల భీతిల్లితిని. భయస్థితులలో చిక్కుపడియున్న వారందరును ప్రతి సంఘటనకును ఉలిక్కిపడుట సహజముగదా. హనుమంతుడు మొదలగు ప్రముఖుల తిరుగులేని అండదండలు నాకున్నవి. ఆ కారణము వలననే ఎన్ని కష్టములు వచ్చిపడినను నేను ఇప్పటివరకును ప్రాణములను నిలుపుకొనియున్నాను. ఆప్తులైన ఈ వానరమిత్రులు అన్ని విధములుగా నన్ను కాపాడుచున్నారు. నేను ఎక్కడికి వెళ్ళినను ఎక్కడ ఉన్నను ఎల్లప్పుడూ వారు నాకు తోడుగా ఉందురు. ఓ రామ, నన్ను గూర్చి సంక్షిప్తముగా నీకు తెలిపితిని. ఇంతకంటే ఎక్కువగా నీకు చెప్పదగినది ఏమున్నది? నా అన్నయైన వాలి మిక్కిలి బలపరాక్రమములు గలవాడు. అతడు నా పాలిటి శత్రువు. అతడు నశించిన మీదటనే నా దుఃఖము దూరమగును. నా సుఖ జీవితము ఆయన వినాశముతో ముడిపడియున్నది. ఓ రామ, శోకార్తుడనయున్న నేను నా శోకము తొలగడి ఉపాయమును నీకు నివేదించి తిని. సుఖములలోగాని దుఃఖములలోగాని ఎవ్వరికైనను మిత్రుడేగదా గతి. సుగ్రీవుని పలుకులను విన్న పిమ్మట శ్రీరాముడు అతనితో ఇట్లు నుడివెను. ఓ సుగ్రీవ, వాలికిని నీకును వైరము ఏర్పడుటకు గల కారణమును నేను వినగోరుచున్నాను. వివరముగా తెలుపుము. మీ వైరకారణమును విని మీ ఇరువురి బలాబలములను గుణదోషములను లోతుగా పరిశీలించెదను. అనంతరము తగిన ఉపాయమును ఆలోచించి నీకు మేలగునట్లు చూచెదను. ఓ సుగ్రీవ, నీ అపరాధము స్వల్పమై అతడు ప్రదర్శించిన వైరము తీవ్రముగానున్నచో తప్పక అతనిని చంపి నీకు మేలు చేకూర్చెదను. అట్లుగాక నీ అపరాధము అధికముగానుండి అతని వైరభావము స్వల్పముగా ఉన్నప్పుడు మీ ఇరువురిని సమాధానపరచి నీకు సుఖమును కలిగించెదను. గోవిందరాజీయ వ్యాఖ్య. వర్షాకాలమునందలి నదీ ప్రవాహ వేగము క్రమక్రమముగా అధికమైనట్లు నీ అవమానకథను వినిన పిమ్మట నా కోపము ఎక్కువైగుచున్నది. అది నా హృదయమును కంపింపజేయుచున్నది. నేను ధనుస్సును సంధించి బాణమును విడిచినంతనే నీ శత్రువు వాలి యొక్క ప్రాణములు ఎగిరిపోవును. కనుక ఈ లోపలనే నీవు నాపై విశ్వాసముంచి ప్రశాంత చిత్తముతో నీ కథను దెలుపుము.
మహాత్ముడైన శ్రీరాముడు ఇట్లు పలుకగా సుగ్రీవుడును అతని సచివులు నలుగురును మిక్కిలి ఆనందించిరి. అంతట ప్రసన్నముఖుడైయున్న సుగ్రీవుడు వాలికిని తనకును మధ్య ఏర్పడిన వైర కారణమును శ్రీరామునకు సమగ్రముగా వివరింపదొడంగెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్రామాయణమునందలి కిష్కింధాకాండమునందు ఇది ఎనిమిదవ సర్గము.